హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే గోధుమ పిండితో మనం దోశలు వేసుకుందాం. గోధుమ పిండి అట్లా అంటారు దీన్ని. వీటిని ఒక 2 గరిటెలు అంతా తీసుకుంటున్నా గోధుమ పిండి అయితే. దీనికి కొలత అనేది ఏముండదు, ఒక 2 గరిటెలు అయితే తీసుకుంటున్నా. ఇది ఈ గరిటెతోని కొలిసి పెట్టుకున్నా అన్నట్టు. ఈ బియ్యం పిండి కూడా ఒక్క గంట తీసుకుంటా, ఫుల్గా ఒక గంట తీసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి కనిపిస్తుందా? ఒక్క గంట అయితే తీసుకున్నా. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఇది వెల్లుల్లితో నువ్వుల కారం, ఇది కూడా ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నా. ఇది చిన్న స్పూను, ఐస్ క్రీమ్ తినే స్పూన్ అన్నట్టు, దాంతో 3 వేసుకున్నా. ఈ అట్లయితే మనకు మంచిగా వస్తాయి. ఒక టీ స్పూను ఉప్పు అయితే వేసుకుంటున్నా. ఇంకా వీటన్నింటినీ మంచిగా కలుపుకోవాలి. నీళ్ళు వేసుకొని కొంచెం జారుడుగానే కలుపుకోవాలి. మనం చేతితో కలుపుకున్న తర్వాత గరిటె పెట్టుకోవాలి, లేదంటే మంచిగా కలవవు. ఇట్లా కలుపుకొని జారుడుగా కలుపుకొని ఇట్లా జారుగా కలుపుకోవాలి. అయ్యో ఇట్లా గంటే చూసారా, బాగా జారుడుగానే ఉంటుంది, బాగా తిక్కగా కలుపుకోకూడదు. కొంచెం రెస్ట్ ఇవ్వాలి దీనికైతే, ఒక్క 10 నిమిషాలు అంతే చాలు. ఇప్పుడు దీంట్లో జీలకర్రని ఇలా నలుచుకొని వేసుకోవాలి.
కరివేపాకు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కూడా ఇట్లా విడదీసుకొని మనం ఇట్లా ఇట్లా విడదీసుకొని వేసుకోవాలి. మళ్ళొకసారి అన్నిటిని మంచిగా కలుపుకోవాలి. ఇట్లా గరిటె జారుడుగా ఉండాలి, బాగా తిక్కుగానైతే ఉండకూడదు, అంటే రాదు మళ్ళీ. ఈ దోశ పెనం అయితే పెట్టుకోవాలి. దోశ పెనం పెట్టుకొని ఉల్లిపాయ అయితే రాసుకోవాలి. ఉల్లిపాయ నూనెలో ముంచుకొని కొంచెం లైట్గా నూనె మద్దుకొని ఉల్లిపాయతోని రాసుకొని మనమైతే ఈ అట్లు వేసుకోవాలి. ఈ అట్లయితే చాలా బాగుంటాయి. మా చిన్నప్పుడు మా ఇంట్లో వేస్తుండేవాళ్ళు. ఇంకా ఇప్పుడు గుర్తొచ్చి మీకు కూడా ఒకసారి చెప్తే బాగుంటుంది కదా, మీరు కూడా వేసుకుంటారు కదా. తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళు అయితే మళ్ళీ గుర్తు చేసుకొని మళ్ళీ వేసుకుంటారు. అరే మనం చిన్నప్పుడు తిన్నాం కదా ఇది అని మళ్ళీ ఒకసారి వేసుకుంటారు అన్నమాట. మంచిగా కొన్ని ఉల్లిగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర వచ్చేటట్టు తీసుకొని వేసుకోవాలి. ఇది ఇట్లా సెట్ చేసుకోవాలి, అంతేగాని బాగా ఇట్లా దోశ రాసినట్టయితే రాయొద్దు. పెద్ద మంట పెట్టుకోవాలి, మంట అయితే పెద్దగానే పెట్టుకోవాలి. ఇది కాలిన తర్వాతనే మనం నూనె వేసుకోవాలి. కొంచెం మనము ఇట్లా మూతనైతే పెట్టుకోవాలి, కొంచెం లోపల మంచిగా ఉడుకుతుంది. ఇట్లా ఉడుకుతుంది. ఇప్పుడు పైన ఆయిల్ వేసుకొని ఉల్టా వేసుకోవాలి మనం. ఒకటి రెండు మంచిగా రావు, తర్వాత మంచిగా వస్తాయి.
కానీ నాకు ప్రాక్టీస్ కాబట్టి మంచిగానే వస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చిందో. మళ్ళీ ఇటు కూడా కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. మనకు చపాతీలాగా పొంగుతుంది. కొంచెం బద్దకించి చపాతీలు చేసుకోలేదనుకో మనం ఇట్లా చేసుకోవచ్చు. లేదంటే మనం సాయంత్రం పూట నీరసం అయిపోతాము. ఒక పొద్దులు ఇట్లా ఉన్న రోజు నీరసం అయిపోతాం కదా, అప్పుడు కూడా ఇట్లా వేసుకోవచ్చు. చపాతీకి బదులుగా ఇవి వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మనకు చపాతీ ఫీలింగే వస్తుందన్నమాట. చపాతీనే కాకపోతే ఏంటంటే మనం ఇట్లా వేసుకుంటాం. ఇదిగోండి ఎంత బాగా వచ్చిందో. అస్తమానం మనం నూనె రాసుకోవాల్సిన అవసరం ఏం లేదు. చూడండి, మీకే ప్రాక్టీస్ ఉంటే మాత్రం వస్తుంది. ప్రాక్టీస్ లేదనుకోండి, నాన్ స్టిక్ పెనం మీద వేస్తే అదే వస్తుంది, బాగా వస్తుంది. నేనైతే దోశలు నాన్ స్టిక్ పెనం మీదనైతే వెయ్యను. ఇది ఐరన్ది, ఇది 33 ఏళ్ళ పెనం అన్నమాట, మా పెళ్ళైనప్పటిది. ఇట్లా కొంచెం మూత వేసుకుంటే మనకు ఈ వేడన్నది వచ్చి పైది కూడా మనకు ఉడుకుతుంది అన్నమాట. ఇదిగోండి ఎంత బాగా వచ్చిందో, మెత్తగా దోశ చాలా బాగా వస్తుంది. అట్లా అంటారు వీటిని. ఇట్లా చూడండి చాలా బాగా వస్తుంది. మనం చపాతీ చేసుకున్నప్పుడైనా లేదంటే పొద్దున్నే పిల్లలకి ఏ టిఫిన్ లేకపోయినా ఇట్లా కలిపి పెట్టచ్చు. ఇట్లా కలిపి వేస్తే సరిపోతుంది, చాలా బాగుంటాయి ఇవి. చపాతీకి బదులుగా ఇట్లా చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చినాయో. కొంచెం పిండి జారుడుగా కలుపుకుంటే సరిపోతుంది, చాలా బాగా వస్తాయి ఇవైతే.
ఇంకొక 2-3 వేసినాక చూపిస్తా. ఇదిగోండి మన గోధుమ పిండి అట్లు చాలా బాగా వస్తాయి. ఇదిగోండి ఎన్ని చేశాను, ఒక 10 గల చేసిన, 9 నుండి 10 అయినాయి. ఇంకా ఇది దేవుడి దగ్గర పెడతా, మేమైతే తినేస్తాము దేవుడి దగ్గర పెట్టి. చాలా బాగుంటుంది. మనం ఏది దేవుడి దగ్గర పెట్టుకున్నా కానీ ప్రసాదం అయిపోతుంది. మీరు కూడా ఇలా చేసుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది. చూసినాక ఒక్క లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి చూడండి. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sathyavathi Bandari YouTube channel. మరో వంటకంతో లేదా వ్లాగ్తో మళ్ళీ రేపు కలుస్తాం.